హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై మాతాది. ఎట్లున్నారు అందరూ? మంచిగా ఉన్నారు కదా? తప్పనిసరిగా కమెంట్ చేసి చెప్పరు. మేమందరం కూడా చాలా బాగున్నాము. నా పేరు రూపాలి. ఈరోజు నేను బొబ్బర్లును శనగపప్పు కలిపి కూర చేయబోతున్నా. ముందుగానే బొబ్బర్లును శనగపప్పు అయితే నానేసుకున్నా. ఇప్పుడైతే కస్తూరి మేతేసుకొని వాటిని రుబ్బుకుంటా. నీళ్ళు పోయొద్దు, నీళ్ళు పోయకుండానే రుబ్బుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకున్నా. ఇంకా తర్వాత అది ఒక ప్లేట్లోకి తీసుకొని అందులో కొంచెం కారము, పసుపు, కొత్తిమీరాకు, కొంచెం ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకొని ఇంకా ఒక గిన్నె తీసుకొని, గిన్నె అంటే జాలిపల్లెము, జాలిపల్లెం తీసుకొని నూనె పెట్టుకొని ఇంకా ఇవైతే బిళ్ళలు ఒత్తుకొని ఆ జాలి గిన్నె మీద పెట్టేసేయాలి. ఆవిరి మీద పెట్టేది ఉన్నది, ఉడుకు నీళ్ళ ఆవిరి మీద అయితే ఇది అట్లా ఉడుకుతుంది అన్నట్టు. మనము ఇంట్లో ఉండే వాటితోటే ఎంతో సింపుల్గా ఇట్లా కూరలు చేసుకోవచ్చు. ఎంత చాలా టేస్ట్గా ఉంటుంది, మళ్ళీ హెల్త్ కూడా మంచిది. ఇట్లా వర్షాకాలం అయితే ఈ కూరలు ఇట్లా చేసుకొని తింటేనైతే ఇంకా మన శరీరానికి బాగా మంచిగా ఉంటుంది. కొందరు శనగపప్పు తింటే డైజెషన్ కాదు అని అంటారు, కానీ శనగపప్పు నానబెట్టుకొని తింటే డైజెషన్ తప్పకుండా అవుతుంది. ఉన్ను మనము అలసందకాయలు కూడా నానబెట్టుకొని పెట్టుకున్నాము కాబట్టి ఇలా చేసుకొని తింటే మన శరీరానికి ఏం సైడ్ ఎఫెక్ట్ అలాంటివి ఏమి ఉండయి. అరగకపోవడం లాంటిది, కడుపు నొప్పి అలాంటివి ఏముండయి. బాగా మంచిగా అరుగుతుంది కూడా, మన హెల్త్కి కూడా మంచిగా ఉంటుంది. ఇప్పుడైతే నేను ఇట్లా బిళ్ళలు చేసుకొని ఇంకా ఇట్లా ఉడుకు నీళ్ళ ఆవిరి మీదనైతే పెట్టేస్తాను. ఇంకా దీన్ని ఓ ఇరవై ఐదు నిమిషాల దాకా ఉడికించుకోవాలి. ఇప్పుడైతే నేను అవి ఉడకటానికి పెట్టేసిన కదా, ఇంకా ఆ కూర కోసానికి మసాలా అయితే ప్రిపేర్ చేసుకుంటాను. అందులో మీరు చూసిండ్రు కదా, కొంచెం అంత పిండి అట్లనే ఉంచిన నేను. ఇంకా ఎల్లిపాయలు, అల్లము, ఉల్లిగడ్డ, ఇట్లా ధనియాలు, లవంగాలు, ఇలైచీలు, దాల్చిని, పెద్ద ఇలైచి ఇట్లా వేసుకొని ఇంకా మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుంటాను. ఇట్లా మిక్సీ పట్టేసుకున్న మెత్తగా. ఇది మనకు కూర కోసానికి నేను తయారు చేసుకున్న మసాలా. మనము ఉల్లిగడ్డలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీరాకు, మెంతాకు ఇట్లా వేసుకొని కూడా ఈ కూర చేసుకోవచ్చు. నీళ్ళు పోయకుండా కూడా దగ్గరగా నూనెలనే ఫ్రై చేసుకొని కూడా తినచ్చు. ఇప్పుడైతే ఇవి ఉడికిపోయినాయి వడీలు. ఆ వడీలనైతే ఇప్పుడు నేను తీసి ఓ ప్లేట్లో అయితే వేసేసుకుంటా. ఇట్లా శనగలు ఉంటాయి కదా, శనగలు కూడా నానబెట్టి ఇట్లనే సేమ్ చేసుకోవచ్చు కూర. చాలా టేస్టీగా మస్తు మంచిగా ఉంటుంది కూర. ఇప్పుడైతే నేను ఇట్లా నూనె పోసుకొని జీలకర్ర వేసుకొని ఒక బిర్యానీ ఆకు వేసి ఇంకా మసాలా మొత్తం వేసేసుకుంటాను. ఇంకా మంచిగా ఉడకనిద్దాము మసాలా అయితే. ఈ రెండు పప్పులు కలిపి మనం వడలు కూడా చేసుకోవచ్చు. వడలు కూడా బాగా మంచిగా అవుతాయి మసాలా వడలు చేసుకునేది ఉంటే. మూత పెట్టేసుకొని ఇంకా ఒక ఐదు పది నిమిషాలు మంచిగా ఉడకనిద్దాము. అంతవరదాకా నేను ఇప్పుడు ఉడకబెట్టుకున్నా కదా వడలు, ఆ వడీలు అయితే ఇంకా తీసేసి ఒక పళ్ళెంలోనైతే వేసేసుకుంటాను. ఇంకా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి.
అవి నాలుగు ముక్కలు కూడా చేయొచ్చు, రెండు ముక్కలలో కూడా చేయొచ్చు, ఆరు ముక్కలలో కూడా చేయొచ్చు. ఇప్పుడైతే ఇట్లా మంచిగా ఉడికిపోయిన మూలే కారము, పసుపు, ఉప్పు వేసుకుంటాను. ముందు కొంచెం అంతా పెరుగు కూడా వేసుకుంటాను. టమాటాలు కూడా వేసుకోవచ్చు. ఇంకా నా నేనైతే ఇప్పుడు పెరుగు వేసుకున్నా. ఇంకా కోసుకొని పెట్టుకున్న వడీలు కూడా ఇప్పుడు ఈ మసాలాలను అయితే యాడ్ చేస్తాను. నేను గరం మసాలా గిట్ల వేసుకుంటలేను, మీరు చూసారు కదా నేను మిక్సీ పట్టిన మసాలాలు, అవే మసాలాలతోని ఇప్పుడు ఈ కూర నేను చేస్తున్నా. ఇట్లనే ఒక రెండు మూడు నిమిషాలు ఉడకనిచ్చేవి కూడా అట్లనే తినేయచ్చు. కాకపోతే నేనైతే కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటాను. నీ నీళ్ళు పొయ్యకున్నా కూడా అట్లనే ఉడకబెట్టుకొని కూడా తినచ్చు. ఇంక ఇట్లా నీళ్ళు పోసుకొని కూడా ఉడకపెట్టుకొని తినచ్చు. ఇప్పుడైతే నేను మొత్తానికి కూర మాత్రం రెడీ అయిపోయింది. లాస్ట్లో కస్తూరి మేతి వేసుకుంటాను. ఇంకా ఫైనల్గా కొత్తిమీరాకు వేసుకొని ఇంకా దించేసుకుందాము. ఈ కూర రొట్టెతోని కానీ అన్నంతోని కానీ బాగా మంచిగా ఉంటుంది. ఎంత సూపర్గా ఉంటుందంటే తిని చూసేదాకా అసలు తెలియదు. ఒకవేళ మీకు వీడియో కనుక నచ్చేది ఉంటే, ఆ రెసిపీ అన్న నచ్చేది ఉంటే ఒకసారి తప్పకుండా చేసుకొని చూడండి. ఈ కూర మనము రొట్టెతో కానీ అన్నంతో కానీ సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా తప్పకుండా చేసుకోండి. మరిన్ని రెసిపీస్తో మీ ముందుంటా. నేనైతే అన్నంతో సర్వ్ చేసుకుంటాను. వడి కూర ఉన్ను అన్నం సూపర్ కాంబినేషను. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళా కలుస్తానండి. అంతవరకు దాకా బాయ్, టేక్ కేర్.